Welcome to Rupa's traditional kitchen. ఈరోజు మీ ముందుకు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేనండి ముల్లంగి పచ్చడి. ఈ ముల్లంగిని నాలుగు తీసుకోవాలి, కేజీ అండి. వీటిని ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకొని నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని వేయించుకొని ఒక పది నుండి పదిహేను వరకు పచ్చిమిరపకాయలు వేసుకొని ఒక అంగుళం సైజు అల్లం ముక్క దంచుకొని వేసుకొని దాంతోపాటు ఒక టమాటా కూడా వేసి సగ్గించుకొని వీటన్నింటినీ పక్కకి తీసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత అదే బాండీలో మిగిలిన ఆయిల్లో ఈ ముల్లంగిని శుభ్రంగా స్లైసెస్గా కట్ చేసుకున్నాం కదా, వాటిని వేసి వేయించుకోవాలి. ఈ విధంగా ఈ ముల్లంగి వేయించడానికి వెడల్పైన గిన్నె ఉంటే బాగుంటుంది. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు దీన్ని సిమ్లో ట్వంటీ మినిట్స్ వేయించుకోవాలి. ఈ విధంగా కలర్ వచ్చింది కదండి. లాస్ట్లో ఉప్పు, కొంచెం చింతపండు వేసి ఒకసారి కలుపుకొని దించేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని వేయించిన ముల్లంగి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత దాన్ని కూడా మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత దాన్ని ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంతలో పోపుకి టీ స్పూన్ శనగపప్పు, టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, నాలుగు ఎండుమిర్చిని ఇలా చిక్కుకొని మూడు కరివేపాకు రెబ్బల్ని ఈ విధంగా తుంచుకొని వీటన్నింటినీ రెండు టేబుల్ స్పూన్ల నువ్వుల నూనెలో వేయించుకొని ఈ విధంగా తిరగమాత పోపు పెట్టుకొని శుభ్రంగా కలుపుకోవాలి. అంతేనండి. అబ్బా ముల్లంగా వాసన అస్సలే బాగుండదు అని చాలామంది అనుకుంటారు, కానీ ఇది లో క్యాలరీ ఫుడ్. బరువు పెరగకుండా ఉండాలంటే సలాడ్స్గా అయినా, కూరగా అయినా, పచ్చడి రూపంలో అయినా తీసుకోండి. ఎక్కువగా మీరు తింటేనే మీ పిల్లలు కూడా తింటారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.